Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో కాకరకాయ పులుసు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి ఉల్లిపాయలు, కట్ చేసిన కాకరకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, చింతపండు, బెల్లం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు. సాల్టు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి పీల్ చేసేవండి కా కాకరకాయ ముక్కల్ని. అలా పీల్ చేయకుండా రౌండ్గా చేసుకుని కూడా వేసుకోవచ్చు. చెక్కకుండానే మామూలుగా రౌండ్గా చేసినవి కూడా ఉన్నది వీడియో, అది కూడా ఒకసారి చెక్ చేయండి. కాకరకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతపండు రసం వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఉడికిన తర్వాత వేసుకోవాలండి. అలాగే కొద్దిగా బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. మూత పెట్టి బాగా దగ్గరికి రానివ్వాలి. ఎంతో రుచికరంగా ఉండే కాకరకాయ పులుసు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.